Welcome back to my channel Praveen World. మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈరోజు అయితే పీకేఎల్ సీజన్ ట్వెల్వ్లో భాగంగా పీకేఎల్ సీజన్ ట్వెల్వ్ అయితే ఫైనల్ దశకు ఎండింగ్ దశకైతే చేరింది. ఈ రోజు నుంచి అయితే ప్లే ఆఫ్స్ మ్యాచెస్ అయితే జరగబోతున్నాయి. మొదటి ప్లే ఆఫ్ మ్యాచ్లో అయితే puneri paltan మరియు dabang delhi kc match అయితే జరగబోతుంది. ఈ వీడియోలో అయితే మనం రెండు జట్ల గురించి పూర్తి డీటెయిల్స్ అయితే చేసుకుందాం, మీరు తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి హైప్ కూడా చేయండి. ముందుగా రెండు టీంల ఫామ్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. puneri paltan విషయానికి వస్తే అయితే ఈ సీజన్లో వారు మోస్ట్ కన్సిస్టెంట్ టీమ్గా అయితే నిలిచారనమాట. చాలా ఎక్కువ శాతం మంచి విజయాలు సాధిస్తూ అందరి మీద క్లియర్ డామినేషన్ చేస్తూ విజయాలు అయితే సాధించారు. కాకపోతే సీజన్ లీగ్ స్టేజ్ ఎండింగ్లో రెండు మ్యాచ్లు అయితే ఓడిపోయారనమాట. అంటే వాళ్ళ మెయిన్ ప్లేయర్లకి రెస్ట్ ఇచ్చినందుకు. puneri paltan టీంలో అయితే డి రైడర్స్ కానీ అటాకింగ్ డిఫెన్స్ కానీ చాలా బాగుంది. మరోవైపు dabang delhi kc కూడా చాలా బలంగా తిరిగి వచ్చిందనమాట. రోమ్ టాప్ త్రీలో నిలుస్తారని చాలామంది అనుకోలేరు. కాకపోతే ఈ సీజన్లో వారి టాప్ త్రీలో త్రీలో నిలిచి చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే చేశారు. సీజన్ మిడిల్లో అయితే కాస్త ఇబ్బంది పడ్డా సీజన్ ఎండ్ అయ్యే లోపు అయితే లీగ్ స్టేజ్లో మళ్ళీ మళ్ళీ సెకండ్ ప్లేస్లో నిలిచి ప్లే ఆఫ్స్కి అయితే క్వాలిఫై అయ్యారనమాట. సూపర్ జర్నీ అనమాట వాళ్ళ టీం అయితే. ఇప్పుడు రెండు టీంల ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఫస్ట్ puneri paltan ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటట్టయితే అస్లం ఇనామ్దార్, మోహిత్ గోయత్, మోను గోయత్, సంకేత్ జాదవ్, అభినవ్ దేశ్వాల్, గోవింద్ గుర్జర్, పంకజ్ మోహితే వీళ్ళందరూ అనమాట. puneri paltan చాలా టీం అయితే బలంగా ఉంది. అలాగే dabang delhi kc కూడా చాలా బాగా సూపర్ ఫామ్లో అవుతుందన్నమాట. వాళ్ళ టీం కూడా చాలా కన్సిస్టెంట్గా అయితే ఆడుతుందన్నమాట టీం అయితే dabang delhi kc. ముఖ్యంగా వాళ్ళ రైడింగ్ అయితే చాలా పవర్ఫుల్గా ఉందన్నమాట. డిఫెన్స్ కూడా రాక్ సాలిడ్ అని అయితే చెప్పుకోవచ్చు. dabang delhi kc మీద అయితే విజయం సాధించడం అయితే చాలా కష్టం. కాకపోతే puneri paltan కూడా ఈక్వల్ ఫామ్లో ఉంది కాబట్టి ఈ మ్యాచ్ అయితే చాలా do or die అన్న రేంజ్లో క్లోజ్ బ్యాటిల్ అయితే జరిగే అవకాశం అయితే ఉంది. ఎవరు గెలిచినా వన్ ఆర్ టూ పాయింట్స్ డిఫరెన్స్తోనే గెలిచే అవకాశం ఉంది. ఈ మ్యాచ్లో ప్రధాన బ్యాటిల్ అయితే అస్లం ఇనామ్దార్ అనమాట. ఇతనైతే చాలా పవర్ఫుల్ రైడర్ కాబట్టి ఈ మ్యాచ్లో పవర్ఫుల్ డిఫెండర్ కాబట్టి ఇతన్ని ఆపడం ఇతని నుంచి పాయింట్స్ సాధించాలంటే ఆపోనెంట్ ప్లేయర్ అయితే చాలా కష్టపడాలన్నమాట. మరోవైపు puneri paltan డిఫెన్స్ కూడా చాలా బలంగా ఉందన్నమాట. కాబట్టి ఈ రెండు టీంల మ్యాచ్ అయితే చాలా హోరాహోరీగా సాగే అవకాశం అయితే ఉందన్నమాట.
రెండు టీంలు డిఫ్ అటు డిఫెన్స్లో కానీ ఇటు అటాకింగ్లో కానీ చాలా బలంగా ఉంది కాబట్టి మ్యాచ్ do or die అన్నట్టు హోరాహోరీగా సాగే అవకాశం అయితే ఉంది. లాస్ట్ చివరి వరకు వెళ్ళే అవకాశం ఉంది. లాస్ట్ మినిట్ వరకు కుదిరితే ఎక్స్ట్రా టైం అదే గోల్డెన్ రైడ్ దాకా కూడా వెళ్ళే అవకాశం ఉంది. మ్యాచ్ అయితే అంత క్లోజ్ బ్యాటిల్ వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఎవరు ఈ మ్యాచ్ని అంత ఈజీగా తీసుకునే అవకాశం అయితే లేదు. క్లోజ్ బ్యాటిల్ అని అయితే చెప్పుకోవచ్చు. హెడ్ టు హెడ్ రికార్డ్స్ ఎలా ఉన్నాయంటే ఇద్దరి మధ్యలో ఇప్పటి వరకు ఇరవై మ్యాచ్లు అయితే జరిగాయి అనమాట. అందులో puneri paltan పదకొండు మ్యాచ్లు గెలిచింది, ఢిల్లీ అయితే ఎనిమిది మ్యాచ్లు గెలిచింది, ఒక మ్యాచ్ అయితే టై అయింది. ఈ సీజన్లో గ్రూప్ స్టేజ్లో పునేరి ప పునేరి అయితే ఢిల్లీపై బలంగా విజయం సాధించింది కాబట్టి కాస్త పునేరి పల్టన్కే ఢిల్లీ మీద లైట్ ఎడ్జ్ అవుతుంది. కాకపోతే ప్రజెంట్ ఫామ్ చూసినా కూడా పునేరిదే కొంచెం కొంచెం హై ఉంది కాబట్టి ఈరోజు మ్యాచ్లో ఏదైనా జరగవచ్చు. కాస్త సిక్స్టీ ఫార్టీ అని అయితే చెప్పుకోవచ్చు. Puneri Paltan sixty, Delhi forty అని అయితే చెప్పుకోవచ్చు. కాస్త ఎడ్జ్ puneri paltan వైపే ఉందని అయితే చెప్పుకోవచ్చు. నా అంచనా ఎక్స్పెక్టేషన్ కూడా పునేరి పల్టనే గెలిచే అవకాశం ఉంది. ఈ ప్లే ఆఫ్ మ్యాచ్ గెలిస్తే మాత్రం టీం డైరెక్ట్గా ఫైనల్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఫైనల్ వెళ్ళిపోతుంది. లేదా క్వాలిఫైయర్ టూలో ఛాన్స్ ఓడిపోయిన మ్యాచ్ ఓడిపోయిన టీంకి అయితే గెలిచిన టీం డైరెక్ట్గా ఫైనల్కి వెళ్ళిపోతుంది. ఓడిపోయిన టీం అయితే క్వాలిఫైయర్ టూ ఇంకో ఛాన్స్ ఆడే అవకాశం ఉంది క్వాలిఫైయర్ టూ కాబట్టి. అందుకే అంటారు టాప్ టూలో ఫినిష్ అవ్వడం ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే గెలిచిన టీం డైరెక్ట్గా ఫైనల్కి వెళ్ళిపోతుంది, ఓడిపోయిన టీంకి మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఉంటుంది క్వాలిఫై టూ. అది ఏ టీం వస్తుంది అనేది ఆ ఫార్మాట్ మీద ఆధారపడి ఉంటుంది. ఎలిమినేషన్లోకి వెళ్తారు కాబట్టి అంటే ఈ మ్యాచ్లో ఒక్క తప్పు గెలిచిన ఒక్క తప్పు చేసినా కూడా మళ్ళీ దాన్ని సరిదిద్దుకోవడానికి ఇంకో అవకాశం అయితే ఉందన్నమాట. ఇంకా ఏ నా అంచనా ప్రకారం ఈ ప్రెడిక్షన్ చూసుకుంటట్టయితే ఇప్పుడు అంచనా వేయాలంటే మాత్రం puneri paltan వైపు అయితే కొంచెం బ్యాలెన్స్ అవుతుందన్నమాట. వాళ్ళ దాంట్లో డిఫెన్స్ కానీ అటాకింగ్ కానీ చాలా బలంగా ఉంది. అలాగే టీం మొత్తం సూపర్ ఫామ్లో ఉన్నారు. dabang delhi కూడా లాస్ట్ రెండు లీగ్ మ్యాచ్లో బాగా ఆడుతున్నారు కాబట్టి రెండు టీంలు చాలా బాగా ఉన్నాయి. నా అంచనా ప్రకారం అయితే మ్యాచ్ చాలా క్లోజ్గా ఉండే అవకాశం అయితే ఉంది. పునేరి పల్టన్కి అయితే సిక్స్టీ పర్సెంట్ అయితే అవకాశం ఉంది. dabang ఢిల్లీకి అయితే ఫార్టీ పర్సెంట్ అయితే గెలిచే అవకాశం ఉందన్నమాట. చాలా క్లోజ్ బ్యాటిల్ అని అయితే చెప్పుకోవచ్చు. మనం ఈ ప్లే ఆఫ్స్ అయితే చాలా హోరాహోరీగా ఉంటుంది. చాలా ఇంట్రెస్టింగ్ మ్యాచ్ అయితే ఉండబోతుంది, అది మాత్రం చెప్పొచ్చు. వన్ సైడ్ మ్యాచ్ కాకుండా చాలా క్లోజ్ మ్యాచ్. కాబట్టి న్యూట్రల్ ఫ్యాన్స్ ఈ రెండు టీంలకు సపోర్ట్ లేకుండా న్యూట్రల్ ఫ్యాన్స్కి అయితే ఇది ఒక మంచి మ్యాచ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచి కబడ్డీ మ్యాచ్ అయితే మనం చూడబోతున్నాం కాబట్టి ఇది సూపర్ మ్యాచ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ నా play first play off match review Puneri Paltan మరియు Dabang ఢిల్లీకి సంబంధించిన ప్రివ్యూ ఎలా ఉందో నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా channel Praveen World one two three ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. రెగ్యులర్గా మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి స్పోర్ట్స్ అప్డేట్స్ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. Thank you for watching. Please like, share and subscribe. Hope for the best. Good.